Sorry ass DJ.
నేను ఒక ఫార్ములా చెప్తానండి, ప్రతి ఒక్కరు దీన్ని ఫాలో అవ్వండి, మీ జీవితంలో మంచి అద్భుతాలను చూస్తారు. అదేంటంటే, I am rich, I love money, money loves me, I love my family, my family love me, I love God, God love me, I love universe, universe loves me, I love everything, I love nature, nature loves me. ఇలా ప్రతిదీ కూడా మీరు చెప్తే ఆటోమేటిక్గా ఇది చాంటింగ్ అండి. ఇది డైలీ మనం ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత లేదా నిద్రపోయే ముందు ఇలా కానీ చేస్తే ఈ చాంటింగ్కి చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఉందండి. ఖచ్చితంగా మన లైఫ్లో మనం ఏం కావాలనుకున్నామో అవన్నీ మనకు జరుగుతాయి అన్నమాట. చూడండి, I love my family, my family loves me అన్నామంటే కుటుంబంలో మంచి ఆప్యాయత ఉంటుంది అనమాట. కుటుంబ సభ్యుల మధ్య మంచి అన్యోన్యత అనేది డెవలప్ అయింది అనమాట. I love money అంటే నేను డబ్బును ప్రేమిస్తున్నాను, మనీ లవ్స్ మీ, డబ్బు నన్ను కూడా ప్రేమిస్తుంది, నా దగ్గరికి బాగా వస్తుంది, నా అవసరాల మొత్తాన్ని తీరుస్తుంది అని అర్థం అనమాట. ఇలా ప్రతిదీ కూడా I love my self, నేను నన్ను ఇష్టపడతాను అంటే మన మనం గౌరవించుకోవడం, మన మనం ఇష్టపడతాం చేస్తేనే మన ఆత్మ సంతృప్తి చెంది డబ్బు అనేది రావడం మొదలైందండి. ఎస్, ఇదంతా కూడా connected. Universe, universe connected to me, I connected universe, universe connected to me. ఇలా చెప్పుకోండి. ఖచ్చితంగా విశ్వం మీరు ఏం కోరుకుంటున్నారో మీకు అది ఇవ్వటానికి రెడీగా సిద్ధంగా ఉందండి. Believe me. Thank you.
Sorry ass DJ.